ఈ ప్రదేశం ఊటీ. మనము ఊటీ ప్రాంతములో ఉన్నాం. చూడండి, మరి దేవుడు చేసిన ఈ సృష్టిలో ఎన్నో విచిత్రమైన ఊహించనివి ఎన్నెన్నో గొప్ప సంగతులు ఉన్నాయి. దయచేసి మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క ప్రాంతము ఊటీ. ఊటీలో మనం ఉన్నాం. ఈ ఊటీ ప్రాంతంలో మనం ఉన్నాము. ప్రియ స్నేహితులారా, గమనించండి, గుర్తించండి. ఇంత అందమైన ప్రదేశాలు చూస్తున్నారా? ఈ ఊటీ ప్రాంతంలో మరి ఎన్నెన్నో ఎన్నెన్నో ఊహకి ఊహించనివి ఎన్నెన్నో ఉన్నాయి. ప్రేమైన మరి దేవుని బిడ్డలారా, చూడండి, దేవుణ్ణి వెరగని వారు కూడా ఇలాంటి ప్రదేశాలు చూసినప్పుడు దేవుడు లేడు అనుకోని నాస్తిక వాదం వాదన, మరి దేవుడు లేడు మేము నమ్మము అనేవారికి కూడా చూడండి, ఈ ప్రదేశాలు, ఈ ప్రాంతాలు చూడండి. ఈ ప్రాంతాలు, ఈ ప్రదేశాలు చూస్తే ఎంత గొప్పగా, ఉన్నతంగా, సౌందర్యంగా, అంటే దేవుడు ఉన్నాడనే సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. దేవుడు ఉన్నాడు, ఉన్నాడు గనుక ఇలాంటి సుందరమైన ఈ సృష్టిలో, ఈ ప్రదేశంలో ఉన్నాడు గనుక ఈ సుందరమైన సృష్టి ఉంది.
దేవుడు
మనుషులు అర్థం చేసుకోక ఇంకా వ్యర్థంగా ఎంతోమంది దూరంగా ఉన్నారు దేవునికి. చూడండి, దేవుడు మనుషులకి అనుగ్రహించిన ఈ సృష్టి ఎంత ఉన్నతమైనదో, ఎంత సౌందర్యంగా ఉందో. మరి మనకి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో తన చేతులతో దేవుడే, యేసుక్రీస్తు వారే మన రక్షకుడు ప్రభువారే, ఆయన చేతులతో సృష్టిని నిర్మిస్తానికి ఆయన చేతులతోనే మనము ఉన్నట్లుగా, మనము నివాసము చేసినట్లుగా మన కొరకు నివాసములను ఆయనే నిర్మిస్తున్నాడు. ఆయన హస్తములతో, ఆయన చేతులతో నివాసాలు సృష్టిస్తున్నాడు. ప్రేమైన నా ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, యేసు ప్రభువు వారి మీద తిరుగుబాటు చేస్తున్న మూర్ఖ శకమా, మూర్ఖ జనమా, ఇకనైనా మారండి. దేవుడు నిర్మించిన ఈ సృష్టి ఇంత సుందరంగా ఉంటే మరి మన కొరకు ఆయనే తన చేతులతో సృష్టి ఆయన చేతులతో నిర్మించబోతున్నాడు. ఆయన చెప్పాడు, మీరు మీ హృదయములను కలవరపడకని కలవరపడనీయకుండా చూసుకోనండి, మీ హృదయములో ఉన్న ఆ కలవరాన్ని తొలగించుకోనండి, మరి నాయందు మీరు విశ్వాసం ఉంచండి, నేను వెళ్ళి మీరు ఉన్నట్లుగా నివాసములను సిద్ధం చేస్తా. అంటే మన కొరకు ఆయన నివాసాలు కడుతున్నాడు, గృహాలు నిర్మిస్తున్నాడు. ఈరోజు చూడండి ఎంత సౌందర్యంగా ఉంది ఈ పుష్పాలు, పువ్వులు. మరి అలాంటి పువ్వులకి అందం ఇచ్చిన ఆ దేవుడు ఇంకెంత సౌందర్యంగా ఉన్నాడో. ఆయనని మనము ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యతను బట్టే ఈ రీతిగా మనము జీవిస్తున్నాం, మనం బ్రతుకుతున్నాం. ఆయన కృప మీ అందరికీ తోడే ఉండునుగాక.